హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి ఈ శారీస్ అన్నీ ఒక కస్టమర్ ఇవే. నేను ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇవన్నీ బ్లౌజులు అనేది స్టార్ట్ చేస్తున్నాను స్టిచ్చింగ్ కోసం. చూడండి, ఇవన్నీ ఒకరయే. ఇవి ఆ శారీస్లోయి బ్లౌజులు. ఇవి మొత్తాన్ని స్టిచ్ చేయాలి. ఇవనేది సిల్క్ శారీస్. చూడండి, ఈ విధంగా నేను లైనింగ్లు అనేది మొత్తాన్ని షింక్ చేస్తానండి. ఇవి చాలా పెద్ద సైజ్ బ్లౌజులు కాబట్టి కొంచెం వాళ్ళకి అటు ఇటు అయినా అస్సలు సెట్ అవ్వవు. వాళ్ళు ఒకటిన్నర మీటర్ అనేది లైనింగ్ క్లాత్ అనేది తెచ్చుకున్నారు. కస్టమర్లు ఎవరైనా కూడా షింక్ చేయమని చెప్పరు. షింక్ నేనైతే షింక్ చేస్తాను. ఎందుకంటే షింక్ చేయడం వల్ల బ్లౌజులు అనేది చాలా పర్ఫెక్ట్గా, నీట్గా, ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా చాలా అంటే చాలా నీట్గా వస్తాయండి. మనం బ్లౌజ్ కుట్టినా కూడా ఐరన్ చేసినట్టే ఉంటుంది. మనం కట్ చేసుకునే దానికి కూడా చాలా ఈజీగా అనిపిస్తుందండి షింకు చేయడం వల్ల. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్.